Welcome back to my channel Universal Digital Audios. మీ ముందు ఇది ఒక testing video, U S B M P three. ఇది మనదే పేరుతో వస్తుంది ఇంకా. సో ఇది వచ్చేసి మీకు చూడొచ్చు, ఇక్కడ పెద్ద ఐసి ఇది. సో సన్ అని ప్రోగ్రామ్ అయింది. సో దీంట్లో వచ్చేసి మీకు బల్క్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే మీ పేరుతో మీకు చేసి ఇవ్వాలంటే మినిమం ఆర్డర్ క్వాంటిటీ ఇస్తే మీ పేరుతో చేసి ఇచ్చేస్తాను. తర్వాత ఇది నాన్ అనౌన్స్మెంటు, మీరు చూడొచ్చు ఇక్కడ అనౌన్స్మెంట్ ఏమీ రాదు దీంట్లో. చూడండి, బ్లూటూత్ కనెక్ట్ అయితే ఉత్త బ్లూటూత్ కనెక్ట్ అయ్యే సౌండ్ మాత్రం వస్తుంది మీకు, నోటిఫికేషన్ సౌండ్ చూడొచ్చు ఇక్కడ. ఎఫ్ఎం, ఆక్స్, బ్లూటూత్ చూడండి. మొబైల్ ఆల్రెడీ నేను బ్లూటూత్లో పెట్టాను, సో దాంట్లో ఉంది. దీని జతలో ఒక ఎన్కోడర్ కూడా ఇస్తాను, ప్లస్ ఒక రిమోట్ కావాలంటే రిమోట్ వస్తుంది. దీంట్లో స్పెషల్ ఫీచర్స్ ఏమంటే ఎన్కోడర్తో మీరు volume up and down plus bass up and down plus treble up and down చేయొచ్చు, ప్లస్ ఎక్కువ మైక్ వాల్యూము, ఇది గెయిన్. సో ఇది మోడ్ బటన్. సో అన్నీ దీంట్లోనే వచ్చేస్తుంది. ఇది కావాలంటే వచ్చేసి మీరు దీంట్లోనే వాల్యూమ్ కంట్రోల్తో వితౌట్ బ్యాస్ ట్రెబుల్, ఈ కార్ స్టీరియోస్కి అంతా వితౌట్ బ్యాస్ ట్రెబుల్ బోర్డు వేసి ఒక జస్ట్ పవర్ యాంప్లిఫైయర్ మాత్రమే వేసి దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఎన్కోడర్ ఆల్రెడీ నేనే వైరింగ్ చేసి ఇచ్చేస్తాను మీకు. ఎలా అంటే కొంతమందికి నా దగ్గర తీసుకుంటే వాళ్ళకి ఎన్కోడర్ వైరింగ్ చేసేదానికి తెలియలేదు. సో దీనికి జతలో వచ్చేసి కనెక్టర్ ట్రై చేశాను, కనెక్టర్ వచ్చేసి అది ప్రాబ్లం వస్తుంది అనేసి డైరెక్ట్గానే సాల్డర్ చేసేసాను దీనికి. సో ఇది వచ్చేసి డైరెక్ట్గా సాల్డర్ చేస్తే మీకు సో ముందు ఏమీ ఇబ్బంది ఉండదు, ప్రాబ్లం రాదు. సో అందుకోసమే నేను డైరెక్ట్గా సాల్డర్ చేసి దీనికంతా ఇక్కడ చూడవచ్చు మీరు, హీట్ ష్రింకబుల్ స్లీవ్ వేసి దీన్ని సేఫ్ చేసేసాను. దీంట్లో ఇక్కడ కనెక్షన్ చూస్తే ఇది వచ్చేసి మీకు supply plus five volts plus ఇక్కడ చూస్తే మీరు ఇది mic plus minus auxiliary input, front ఆక్సిలరీనే ఇది. యాక్చువల్గా ఏడు ఒకే ఆక్సిలరీ వస్తుంది దీంట్లో. దీన్ని ఆక్సిలరీ ఇన్పుట్గా దీన్ని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆడియో అవుట్పుట్.
సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే వేరే వేరే కలర్ డిస్ప్లేలో చేయాలని అనుకుంటున్నా. సో దాన్ని చేసిస్తాను. సో బల్క్ ఆర్డర్స్ ఉంటే వాళ్ళు నాకు చెప్పండి, నేను చేసి ఇచ్చేస్తాను. వాళ్ళ పేరు ఏం కావాలనో వాళ్ళ పేరు, ప్లస్ వాళ్ళకి వాయిస్ అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ ఏమైనా కావాలంటే ఆ వాయిస్ అనౌన్స్మెంట్ కూడా దాంట్లోనే నేను ఇంటిగ్రేట్ చేసిస్తాను. సో చాలా బాగుంది ఆడియో క్లారిటీ చూస్తే దీని ఐసీతో మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది ఆడియో క్లారిటీ. సో నెక్స్ట్ వచ్చేసి మనది దీంట్లో సారీ ఇంకొక ఫీచర్ ఏమంటే మైక్. సో ఎక్కువ మైక్ కూడా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ కనెక్ట్ చేసినాను, ఇక్కడ టెస్టింగ్ చేసి చూపిస్తాను మీకు. ప్లస్ సన్లో వచ్చేసి మీకు two point one one point one three one three క్యాబినెట్కి మీరు డైరెక్ట్గానే మీరు క్యాబినెట్తో ఫిక్స్ చేయట్లా, విత్ కంట్రోలు బోర్డుతోనే వచ్చేస్తుంది. Two point one sub pre board అంటే bass treble plus sub pre, దాంతో వచ్చేసి మీకు గెయిన్ కూడా ఉంది ఇక్కడ. సో దీన్ని వచ్చేసి మీకు twelve volts twenty four volts dual సప్లైతో operate అవుతుంది ఇది. సో కాంపోనెంట్స్ అన్నీ చాలా బాగుంది, ప్లస్ మీకు ఆడియో క్లారిటీ కూడా చాలా బాగుంది. సో దాని బీటీ ప్లస్ సబ్ ప్రీ అంటే two point one channel sub pre board, bass treble sub pre అంతా దీంట్లోనే ఉంది. సో ఇది వచ్చేసి నేను దీనికి ట్వెల్వ్ వోల్ట్ సప్లై ఇచ్చాను దీనికి. ఇక్కడ చూడొచ్చు మీరు fourteen volts fourteen volts. So ఇప్పుడు మీరు ట్వెల్వ్ వోల్ట్స్ కన్వర్ట్ చేసేటప్పుడు ఇక్కడ మీరు దీనికి కన్వర్షన్ కూడా చెప్తాను. ఫోర్ వన్ కే ఉంది హాఫ్ వ్యాట్. సో ఈ వన్ కే తీసేసి కావాలంటే మీరు దీనికి ఒక four seventy ohms five sixty ohms ఇలా ఒక హాఫ్ వ్యాట్ దీనికి వేసుకోవచ్చు. సో అది కూడా ఉంది ఆప్షన్. సో దాన్ని కూడా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఆల్టరేషన్స్ మీరు చేసుకునే దానికి ఏమైనా మీకు డౌట్ ఉంటే అడగండి, కమెంట్ చేయండి, ఫోన్ చేయకండి. ఫోన్ చేయాలంటే నాకు మీకు ఒక morning eleven o'clock to evening ఒక సిక్స్ ఓ క్లాక్ వరకు ఫోన్ చేయండి. సో ఇది ఒక సిక్స్ టూ నైన్ టూ ఒక బోర్డు, ట్రాన్సిస్టరైజ్డ్ బోర్డు. సో దీన్ని అవుట్పుట్కి కనెక్ట్ చేశాను టెస్టింగ్ కోసం. ఇక్కడ చూడొచ్చు మనదే transformer twelve zero twelve five amps వేసాం దీనికి. ప్లస్ దీనికి వచ్చేసి ఒక సపరేట్గా యూఎస్బి అడాప్టర్ చేసి సో దీనికి యూఎస్బికి సప్లై ఇచ్చాను. సో ఇప్పుడు ప్లే చేసి చూస్తాము. ఒక ఎన్సిఎస్ సాంగ్ ప్లే చేస్తాను చూడండి.
The storms we chase Leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
Hello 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 hello. దీంతో కరోకే మైక్తో సహా మీరు దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చేశాను దీనికి. ఇప్పుడు చూడండి, సాంగ్ ప్లే చేస్తాను, దాంట్లో నేను మళ్ళీ మాట్లాడతాను. Hello hello hello
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
hello hello hello
And on and on we'll go.
hello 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 hello
Wastelands through the highways, and on and on we'll go.
hello hello hello. దీంట్లో హలో దీంట్లో మీరు bass plus treble plus echo plus mic plus gain. So ఇంత మీరు దీంట్లోనే ఎన్కోడర్లో మీరు ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. దీన్ని చూడండి, మీరు చేసి చూపిస్తాను.
Finding life
ఇప్పుడు treble
along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through Wastelands through the highways, and on and on we'll go.
Plus దీంట్లో వచ్చేసి ప్రీ డిఫైన్డ్ ఆడియో వచ్చేసి మీరు దీంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. అది ఎలా చేయాలంటే దీన్ని ఎన్కోడర్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే మీరు pre defined audio normal, pop, rock, jazz,
And we'll grow in number, fueled by them to see the horizon.
classic, custom plus normal. So దీంట్లోనే వచ్చేసి మీరు చేసుకోవచ్చు. ప్లస్ రిమోట్లోనూ అంతే, మీరు చూస్తే ఇక్కడ ఈక్వలైజర్ బటన్ని మీరు ప్రెస్ చేసి పెట్టుకుంటే చూడండి. సో ప్రీ డిఫైన్డ్ ఆడియో కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ప్లస్ దీన్నే జస్ట్ ప్రెస్ చేస్తూ ఉంటే మీకు mic volume, echo plus bass, treble మీరు ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు బై ప్రెస్సింగ్ వాల్యూమ్ బటన్. చూడండి, బాసు, ట్రిబుల్,
Turn us to thousands, and we'll grow in number, fueled by them to see the horizon.
ఇది బాసు. దీంట్లో ఆడియో క్లారిటీ మాత్రం చాలా బాగుంది. ఈ బ్లూటూత్ మాడ్యూల్ మనదే, బ్లూటూత్ మాడ్యూల్తో ప్లస్ ఇది bass treble board plus sub pre దీంట్లోనే ఉంది. ప్లస్ దీంట్లో సబ్ చెక్ చేస్తాం ఇప్పుడు. ఇది సబ్ ఊఫర్ వైరు. సో దీంట్లో మీకు వైరింగ్ చెప్తాను. లెఫ్ట్ అవుట్పుట్ గ్రీన్ వచ్చేసి లెఫ్ట్ ఇన్పుట్, ప్లస్ మూడోది వచ్చేసి ఎల్లో కలర్ వైర్ గ్రౌండ్. దీని జోతలోనే ఈ కనెక్టర్ వచ్చేస్తుంది మీకు. ప్లస్ ఆరెంజ్ వచ్చేసి రైట్ ఇన్, ప్లస్ అదే బ్రౌన్ కలర్ వైర్ వచ్చేసి sub woofer output, plus black వచ్చేసి గ్రౌండ్.
సో ఈ బోర్డు ప్లస్ ఈ USB MP three మీకు కావాలంటే మా ఆన్లైన్ వెబ్సైట్లో వచ్చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మీకు ఆర్డర్ చేయడానికి ఏమైనా ఇబ్బంది అయితే నాకు కాల్ చేయండి, నేను మీకు ఆర్డర్ డైరెక్ట్గానే ఆర్డర్ తీసుకునేసి మీకు పంపిస్తాను. ప్లస్ మాది క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ అడ్వాన్సు వేయాలి. ప్లస్ కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటుంది. నాకు ఈ నైట్ టైం వచ్చేసి ఎవరు ఫోన్ చేయకండి ఆఫ్టర్ సిక్స్. ప్లస్ వచ్చేసి పొద్దున్నే కూడా ఫోన్ చేయకండి, four o'clock five o'clock అంతా ఫోన్ చేస్తారు, చేయకండి. నైట్ అంతా ఫోన్ చేస్తూ ఉంటారు, సో దాన్ని చేయకండి. ప్లస్ మీకు పేమెంట్ వచ్చేసి ఇప్పుడు గవర్నమెంట్ రూల్ ఉంది, ఇన్ని మర్చెంట్ అకౌంట్ అయితే మీకు పే ఏమీ పేమెంట్ ఇబ్బంది ఉండదు. సో మీకు ఏమైనా పేమెంట్ ఇష్యూ అయితే నాకు కాల్ చేయండి, నేను సపరేట్గా క్యూఆర్ కోడ్ పంపిస్తాను. లేదంటే మన వెబ్సైట్లోనే ఒక క్యూఆర్ కోడ్ ఉంది, ఆ క్యూఆర్ కోడ్కి మీరు వేయచ్చు. లేదంటే యూపీఐ ఐడి ఉంది వెబ్సైట్లోనే, సేమ్ క్యూఆర్ కోడ్ కిందనే యూపీఐ ఐడి ఉంది, సో దానికి మీరు పేమెంట్ చేయొచ్చు. ఓకే, ఎవరు నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ ఫుల్ వీడియో చూడండి. ప్లస్ మా డిస్క్రిప్షన్లో వచ్చేసి మీకు website link plus phone number అంతా వస్తు ఇచ్చింటాను, సో దానికి కాల్ చేయొచ్చు మీరు. ప్లస్ వెబ్సైట్లో డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు. ప్రైస్ కోసం ఎవరు ఫోన్ చేయకండి, ప్రైస్ కావాలంటే నా వెబ్సైట్లో క్లియర్గా వేసేసినాను. ప్లస్ దానికన్నా బల్క్ క్వాంటిటీ ఆర్డర్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ఇంకా నుంచి మీకు రేటు రీజనబుల్గా వేసిస్తాను. Okay, thank you friends, thanks for watching my video. Thank you.